హాయ్ ఫ్రెండ్స్, దొండకాయల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇవి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చిన్న మంట మీదే బాగా ఫ్రై చేసుకోవాలండి కలర్ వచ్చేంత వరకు. చూసారా, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పావు కిలో దొండకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక ఆరేడు పచ్చిమిర్చి ఇలా రెండు ముక్కలు చేసి వేసుకున్నాను. ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం ఒక రెండు టమోటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారా, ఇలా ఒక రెండు నిమిషాలు ఇవి కూడా మగ్గించుకుందాము. అంతలోపల ఇవి చల్లారాయి కదా, ఇది మిక్సీకి పట్టుకుందామండి. ఇలా బాగా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీకి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇవి కూడా మగ్గాయండి. అంతలోపల మరోసారి బాగా కలుపుకొని ఇవి మగ్గాయి కదా, ఇవి కూడా చల్లార్చుకొని ఇప్పుడు మిక్సీలోకి వేసుకుందాము. అది పౌడర్ పక్కన పెట్టేసి దీంట్లోకి వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. అలాగే పట్టేయకూడదు. అందుకు చూసారా, ఇలా బాగా అంత మెత్తగా లేకుండా బరక బరకగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గడ్డ వెల్లుల్లి, కొద్దిగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసి మరోసారి మిక్సీ ఆడించుకోవాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి, మరీ పేస్టులా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఆ పొడి కూడా వేసుకుని మరోసారి మిక్సీ తిప్పుకోవాలండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే వేసుకోవద్దండి, మీకు వీలుంటే రోట్లో అయినా దంచుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఈ పచ్చడి వేసి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.